నా పేరు యాదమ్మ అండి. నేను మేము మా ఇంటి పక్క ఇల్లు ఇది. ఆ అమ్మాయి పే- అమ్మాయి పేరు త్రివేణి, ఆ అబ్బాయి ఆయన పేరు వెంకటేష్. వాళ్ళు రెంట్కి వచ్చారు. వచ్చి మంచిగా కొన్ని రోజులకు మంచిగానే ఉండు. ఆ తర్వాత ఆ అబ్బాయి వాడు మోసం చేసినట్టు చేసి ఆ అమ్మాయిని డబ్బు బండి కొనిచ్చింది.
ఇది అరేంజ్ మ్యారేజా, లవ్ మ్యారేజా అమ్మా?
Love marriage, Love marriage అని చెప్పింది ఆ అమ్మాయి.
okay. ఆ!
ఉమ్.
హ్మ్. హ్మ్.
ఈ విషయం ఆ, చేసుకొని వచ్చింది, మంచిగానే ఉంది.
ఆ! ఆ!
ఆ బండి కొన్న బండి అమ్మేసుకున్నాడు అమ్మ చెప్పకుండా.
హ్మ్.
ఇక అప్పటి నుంచి స్టార్ట్ అయింది వాడి ఇంట్లో గొడవ.
ఆ!
గొడవ అయిపోతే అందరం చెప్పినాం కూడా, చెప్తే కూడా వాడు చేయలేదు.
Okay. Okay.
ఇక్కడ గొడవ పెట్టుకొని మళ్ళీ తీసుకుపోయి పోలీసు వాళ్ళు పట్టిస్తే పోలీసు వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చారు, పోలీసు వాళ్ళు తీసుకొని పోయారు.
Okay. Okay.
ఏం యాక్షన్ తీసుకోలేదు, ఏం చేయలేదు.
ఓకే.
ఆమె భూమి తీసుకుపోయారు, ఆవిడ పంచాయతీ పెట్టి ఇప్పుడు సామాన్ చేసిండ్రు.
ఆ!
ఆయన రాలేదు ఇంటికి. ఇక ఆ అమ్మాయి ఒక్కతే ఇద్దరు పిల్లలు పెట్టుకొని ఉండేది.
ఓకే. ఓకే.
ఆ అమ్మ దగ్గర పిల్లలు పెట్టి పని పోయేది వచ్చేది. అట్లా చూసుకుంటే అమ్మాయి మంచిగా బతికింది. మళ్ళీ మొన్న ఈ మధ్యలో రెండు నెలల నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది అన్నమాట. అట్లా వచ్చిండు. అసలు మేము చెప్పినాం కూడా, ఎందుకమ్మా ఆ, వాడు ఏం పని చేయకపోతుండే, అయినా బండి ఇప్పిస్తుండే.
పనేం చేయకపోతుండేనా?
వాడు ఏం పని చేస్తున్నాడో ఏమో తెలియదు.
హ్మ్.
అమ్మాయి ఇస్తే పని చేస్తున్నాడో ఏం పని చేస్తుండో ఎవరికి ఏం తెలియదు.
ఆ!
ఎంత ఏం ఆమె ఏం తెచ్చిస్తుందో తెలియదు. కానీ ఆమె అమ్మాయి మంచి పని చేసుకొని రెంట్ కట్టుకొని ఫ్రిడ్జ్ కొనుక్కుంది, అన్ని టీవీ కొనుక్కు అన్ని కొనుక్కుంది. ఆ అమ్మాయి అంత కష్టపడి కొనుక్కుంది.
అదే.
అడుగుతుంటే అమ్మాయి మన పని ఉంటే చెప్పండి అమ్మా, నేను పని చేస్తాను.
బస్తీలో అందరితోని ఎట్లుంటుండే?
అంతతో మంచిగా ఉంటుంది, మంచి మనిషి అమ్మాయి. నా పేరు యాదమ్మ అండి. నేను మేము మా ఇంటి పక్క ఇల్లు ఇది. ఆ అమ్మాయి పే- అమ్మాయి పేరు త్రివేణి, ఆ అబ్బాయి ఆయన పేరు వెంకటేష్. వాళ్ళు రెంట్కి వచ్చారు. వచ్చి మంచిగా కొన్ని రోజులకు మంచిగానే ఉండు. ఆ తర్వాత ఆ అబ్బాయి వాడు మోసం చేసినట్టు చేసి ఆ అమ్మాయిని డబ్బు బండి కొనిచ్చింది.
ఇది అరేంజ్ మ్యారేజా, లవ్ మ్యారేజా అమ్మా?
Love marriage, Love marriage అని చెప్పింది ఆ అమ్మాయి.
okay. ఆ!
ఉమ్.
హ్మ్. హ్మ్.
ఈ విషయం ఆ, చేసుకొని వచ్చింది, మంచిగానే ఉంది.
ఆ! ఆ!
ఆ బండి కొన్న బండి అమ్మేసుకున్నాడు అమ్మ చెప్పకుండా.
హ్మ్.
ఇక అప్పటి నుంచి స్టార్ట్ అయింది వాడి ఇంట్లో గొడవ.
ఆ!
గొడవ అయిపోతే అందరం చెప్పినాం కూడా, చెప్తే కూడా వాడు చేయలేదు.
Okay. Okay.
ఇక్కడ గొడవ పెట్టుకొని మళ్ళీ తీసుకుపోయి పోలీసు వాళ్ళు పట్టిస్తే పోలీసు వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చారు, పోలీసు వాళ్ళు తీసుకొని పోయారు.
Okay. Okay.
ఏం యాక్షన్ తీసుకోలేదు, ఏం చేయలేదు.
ఓకే.
ఆమె భూమి తీసుకుపోయారు, ఆవిడ పంచాయతీ పెట్టి ఇప్పుడు సామాన్ చేసిండ్రు.
ఆ!
ఆయన రాలేదు ఇంటికి. ఇక ఆ అమ్మాయి ఒక్కతే ఇద్దరు పిల్లలు పెట్టుకొని ఉండేది.
ఓకే. ఓకే.
ఆ అమ్మ దగ్గర పిల్లలు పెట్టి పని పోయేది వచ్చేది. అట్లా చూసుకుంటే అమ్మాయి మంచిగా బతికింది. మళ్ళీ మొన్న ఈ మధ్యలో రెండు నెలల నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది అన్నమాట. అట్లా వచ్చిండు. అసలు మేము చెప్పినాం కూడా, ఎందుకమ్మా ఆ, వాడు ఏం పని చేయకపోతుండే, అయినా బండి ఇప్పిస్తుండే.
పనేం చేయకపోతుండేనా?
వాడు ఏం పని చేస్తున్నాడో ఏమో తెలియదు.
హ్మ్.
అమ్మాయి ఇస్తే పని చేస్తున్నాడో ఏం పని చేస్తుండో ఎవరికి ఏం తెలియదు.
ఆ!
ఎంత ఏం ఆమె ఏం తెచ్చిస్తుందో తెలియదు. కానీ ఆమె అమ్మాయి మంచి పని చేసుకొని రెంట్ కట్టుకొని ఫ్రిడ్జ్ కొనుక్కుంది, అన్ని టీవీ కొనుక్కు అన్ని కొనుక్కుంది. ఆ అమ్మాయి అంత కష్టపడి కొనుక్కుంది.
అదే.
అడుగుతుంటే అమ్మాయి మన పని ఉంటే చెప్పండి అమ్మా, నేను పని చేస్తాను.
బస్తీలో అందరితోని ఎట్లుంటుండే?
అంతతో మంచిగా ఉంటుంది, మంచి మనిషి అమ్మాయి.